Hi founders, good morning. మరి మొత్తం మీద onpassive ప్రోడక్ట్స్ అయితే కొన్ని అయితే రెడీ అయ్యాయి, ఇంకా కొన్ని పూర్తిగా రెడీ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కదానికి ఏఐ కనెక్ట్ అవుతుంది కాబట్టి చాలా బాగా పర్ఫామ్ చేస్తాయి. మరి వాటి గురించి వీడియోలో తెలుసుకుందాం. మొదట oconnect అనేది జూమ్కు ప్రత్యామ్నాయంగా ఆడియో వీడియో కాన్ఫరెన్స్ రూపంలో చాలా క్వాలిటీగా, అదేవిధంగా ధర పోలిస్తే సగం ధరకే వస్తుంది. onet అనేది ఫేస్బుక్కు ప్రత్యామ్నాయంగా, ఓ చాట్ అనేది వాట్సాప్ కానీ మెసెంజర్కు ప్రత్యామ్నాయంగా, omail అనేది జీమెయిల్కు ప్రత్యామ్నాయంగా, ఓ షాప్ అనేది అమెజాన్కు, అలీబాబా దానికి ప్రత్యామ్నాయంగా, ఓ వెబ్ అనేది యూట్యూబ్కు ప్రత్యామ్నాయంగా, owallet అనేది మన ఫోన్పే ఉంటుంది కదా ఆ విధంగా, ఓ క్యాప్చర్ అనేది కైన్ మాస్టర్ కానీ టిక్ టాక్ కానీ ఈ విధంగా వీడియోస్ క్రియేట్ చేసుకుంటే దానికి, ఓ వర్చువల్ అనేది VPN, ఓ academy అనేది బైజూస్ బదులు ఎడ్యుకేషన్కు సంబంధించి ఉపయోగపడుతుంది. ఇంకా ఓ పోస్టు, ఓ బ్లెస్ ఈ విధంగా ఓ చాటు, ఓ స్టాఫు, ఓ ట్రిమ్ము, ఓ ట్రాకరు ఈ విధంగా చాలా ప్రోడక్ట్స్ అయితే షూర్గా రాబోతున్నాయి. ముఖ్యంగా ఓ అకాడమీ అనేది అన్ని వయసుల అభ్యాసకుల కోసం ఒక రకమైన అప్లికేషన్ అన్నమాట. ఇక్కడ అంటే ఇక్కడ వరల్డ్ వైడ్ ఏదైనా చదువు పరంగా కోర్సు కావాలంటే, అంటే మన డిస్టెన్స్ అంటాం కదా, అంటే ఇంటి దగ్గరే కూర్చొని చదివి మనకు ఏదో ఒక సర్టిఫికెట్ రూపంలో రావాలి. సో అలాంటి వారి కోసం ఈ ఓ అకాడమీ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇందులో చాలా కోర్సులు ఉంటాయి. తర్వాత ఇది ఇటు అధ్యాపకులకు కానీ ఇటు అభ్యాసకులకు కానీ ఇద్దరికి, అంటే టీచర్స్కు స్టూడెంట్స్కి ఇద్దరికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే టీచర్స్కు బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇందులో క్లాసెస్ చెప్తే వాళ్ళకు అమౌంట్ పరంగా, అదేవిధంగా నేర్చుకునే వాళ్ళు ఏ కోర్సు కావాలన్నా అది ఆ కోర్సులో జాయిన్ అవి మరి నేర్చుకొని చాలా సులభంగా మన ఇంట్లో ఉండి మనం సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవచ్చు అనమాట. ఈ విధంగా వారిద్దరికీ ఉపయోగపడుతుంది. ఇంకా ప్రపంచవ్యాప్తంగా మొత్తం 1500 యూనివర్సిటీలు ఇప్పటికే ఓ అకాడమీలో రిజిస్టర్ చేసుకున్నట్టు మనకు అర్థమవుతూ ఉంది. అదేవిధంగా ఓ బ్లెస్ అనేది కమ్యూనిటీ కారణాలు మరియు ఆలోచనలకు మద్దతు ఇస్తుంది. ఓ షాప్ అనేది మీ బ్రాండ్ స్టేషనరీని రూపొందించడానికి ఒక ఆన్లైన్ స్టాఫ్ లాగా ఉంటుంది. అంటే మన డీమార్ట్ లాగా అనమాట. అలాంటివి కూడా మనకు రాబోతున్నాయి. తర్వాత ఓ స్టాఫ్ మీ వనరుల నిర్వహణకు ఆటోమేట్ చేయడానికి, అంటే మీ కంపెనీలు కానీ ఏదైనా కొంచెం స్టాఫ్ ఉండేదానికి ఉపయోగపడుతుంది అన్నమాట. తర్వాత omail అనేది వ్యక్తిగతంగా ఆర్గనైజర్తో వ్యాపార సాధనంగా ఉపయోగపడుతుంది. ఇంకా ఓ కౌంటింగ్ మీ జాబితా మరియు ఆర్థిక నిర్వహణను సులభతరం చేస్తుంది. ఓ ట్రిమ్ అనేది కొంచెం పెద్దగా ఉండే పోస్టులను షార్ట్అవుట్ చేస్తుంది అన్నమాట. తర్వాత మీ ప్రచారాల కోసం మన ఈమెయిల్ అనేది ఒక మార్కెటింగ్ సాధనంగా ఉంటుంది. కొత్తగా మన ఆన్పాసివ్లోకి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా omail ద్వారానే మనము ఇందులో ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది కాబట్టి omail ప్రతి ఒక్కరికి ఉపయోగం. అదేవిధంగా owallet నిష్క్రియాత్మక ఉత్పత్తుల కోసం మరి అంకితమైన ఒక వ్యాలెట్ అన్నమాట. ఇది మన ఫోన్పే లాగా చాలా సులభంగా పనిచేస్తుంది. ఇది వరల్డ్ వైడ్ కాబట్టి ఖచ్చితంగా పర్ఫామ్ బాగా చేయబోతుంది. ఇంకా onet అనేది అతుకులు లేని మార్కెటింగ్ కోసం సోషల్ నెట్వర్కింగ్ ప్లాట్ఫామ్ అన్నమాట. మామూలుగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వీటిలో కొన్ని ఫేక్ అకౌంట్లు ఉండొచ్చు, కానీ మన ఓనెట్లో ఒకే ఒక అకౌంట్ ఉండబోతుంది వెరిఫై ద్వారా. తర్వాత ఓ ట్రాకర్ అనేది ఐపీ చిరునామాలను ట్రాక్ చేయడానికి, అదేవిధంగా దోషరహిత చిత్రాల కోసం స్క్రీన్ క్యాప్చర్ అనే సాధనం, ఇవి ఇంకా మీ ఓ కస్టమర్ సెగ్మెంట్ కోసం ప్రత్యేకమైన వెబ్సైటు, ఈ విధంగా ప్రతి కస్టమర్ ఇంటరాక్షన్ను మెరుగుపరచడానికి ఓ చాట్ అనేది. తర్వాత ఓ లీడ్ అనేది కస్టమర్ ఇంటర్ఫేస్ను మెరుగుపరచడానికి ఆల్ ఫార్వర్డ్ టూల్, ఓ పీర్ అనేది ఆఫీస్ కమ్యూనికేషన్ కోసం, ఓ వర్చువల్ అనేది ప్రతి నెట్వర్క్ యాక్సెస్ కోసం, ఓ డిట్ అనేది సృజనాత్మకంగా ఏదైనా కొత్త రకంగా మరి ఆలోచించడానికి ఆ విధంగా, ఓ డొమైన్ అనేది ఒక website domain hosting and registration solution లాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ప్రతి సాధనం దేనికదే డిఫరెంట్గా ఉండబోతుంది. ఇక్కడికి ఒక్కసారి ఎంటర్ అయినారంటే చాలా రకాల పరిష్కారాలకు మన ఆన్పాసివ్లో సమస్య దొరుకుతుంది. అటు క్వాంటిటీ పరంగా, క్వాలిటీ పరంగా, తర్వాత ఖర్చు కూడా తక్కువే. అదేవిధంగా ఇందులో మనం వాడుకుంటే మనకు కూడా అర్నింగ్ రూపంలో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు మరి onpassive ప్రోడక్ట్ను వాడడానికి అయితే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఓకే ఫ్రెండ్స్, అది సింపుల్గా మనం ఒక్కొక్క మొత్తం టూల్స్ గురించి. Thank you founders.